నిన్న అర్ధరాత్రి సుధీర్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మాజీ మంత్రి రోజా గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్ షోలో జడ్జిగా వ్యవహరించినప్పటి నుంచి కూడా సుధీర్ రష్మిలతో చాలా చాలా బుల్లితెరతో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు రోజా. రోజా గారితో కూడా చాలా సరదాగా ఉంటారు బుల్లితెరలో ఉన్న స్టార్స్ అందరూ కూడా. ఈ నేపథ్యంలో రాజకీయంలో ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి మరి ఎలక్షన్లు ప్రారంభించినప్పటి నుంచి కూడా బుల్లితెరకు చాలా దూరం అయిపోయారు రోజా గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా మళ్ళీ షోలోకి రాలేదు. అయితే ఈ నేపథ్యంలో చాలా దూరం అయిపోయామని చెప్పి బుల్లితెరలో ఉన్న స్టార్స్ అందరినీ కూడా ఒక్కొక్కరిగా కలుసుకుంటూ వస్తూ ఉన్నారట మంత్రి రోజా. ఇక అందరినీ కలిసిన తర్వాత చివరిసారిగా మరి సుధీర్ని కలవడానికి కూడా వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సడన్గా అర్ధరాత్రి మరి సుధీర్ని కలవడానికి రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట సుడిగాలి సుధీర్. రోజా గారిని చూడగానే సాధారణంగా ఆహ్వానించారట. రండి మేడం, అనుకోకుండా వచ్చారు ఏంటి అని చెప్పి మాట్లాడారట సుధీర్. ఇక రోజా కూడా మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సింది. చాలా రోజులు అవుతుంది కదా మాట్లాడక, ఎలా ఉన్నారని చెప్పి కలిసి వెళ్దామని వచ్చాము అని చెప్పి మాట్లాడుకున్నారట. అక్కడ కొద్దిసేపు బుల్లితెర స్టార్స్ అందరి గురించి మాట్లాడుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.